Gitamadhurimalu పునర్జన్మ. కృష్ణ పరమాత్మ పునర్జన్మ గురించి, మరణం గురించి రెండో అధ్యాయంలో ఒక శ్లోకంలో వివరిస్తాడు. అది చాలా ముఖ్యమైన శ్లోకం. ఆ శ్లోకం చూద్దాం ముందు. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాని విహాయ జీర్ణాని అన్యాని సంయాతి నవాని దేహి. ఇది రెండవ అధ్యాయంలో ఇరవై రెండవ శ్లోకం. ఇక్కడ కృష్ణ పరమాత్మ పునర్జన్మ గురించి, మరణం గురించి బోధిస్తున్నాడు. మనం వేసుకున్న వస్త్రాలను మార్చటం లాంటిదే మరణం, పునర్జన్మ కూడా అంటున్నాడు. వస్త్రాలు మన శరీరాన్ని తొడిగినవి. వస్త్రాలు వేసుకోకముందు మనం ఉన్నాం, మన శరీరం మీద వస్త్రాలు ఉన్నప్పుడు మనం ఉన్నాం, ఆ వస్త్రాలను తీసేశాక కూడా మనం ఉన్నాం. అందువల్ల మార్పు దేనికి వచ్చింది? మనం పైన వేసుకున్న వస్త్రాలు మారుతున్నాయి కానీ మనం మారటం లేదు. వస్త్రాలు మార్చినప్పుడల్లా నేను మారిపోయాను అనటం లేదు మనం. ఇదే సూత్రం ఆత్మ కూడా వర్తిస్తుంది. ఆత్మ ఈ శరీరం అనే వస్త్రాలను ధరించి వ్యవహారం నడపడానికి వస్తుంది. ఈ శరీరం అనే వస్త్రాలు శిథిలమైపోతే ఈ శరీరాన్ని వదిలి ఇంకో కొత్త శరీరాన్ని తీసుకుంటుంది. అదే అర్థం ఇక్కడ. జీర్ణాని వాసాంసి విహాయ, జీర్ణమైన వస్త్రాలను ఒక వ్యక్తి త్యజించి ఏం చేస్తాడు? బయటకు వస్త్రాలు లేకుండా వెళ్ళలేడు కాబట్టి నవాని అపరాని గృహ్ణాతి, ఇంకో కొత్త వస్త్రాలను ధరిస్తాడు. ఎవరూ చూడకుండా లోపలికి వెళ్ళి మార్చుకుని వస్తాడు. అదే విధంగా తథా జీర్ణాని శరీరాన్ని విహాయ, జీవాత్మ జీర్ణమైన ఈ శరీరాన్ని వదిలి అన్యాని సంయాతి, భగవంతుని గ్రీన్ రూమ్ లోకి వెళుతుంది. అక్కడ అనేక వస్త్రాలు ఉంటాయి. బీరువా నిండా మనుష్య శరీరం, జంతు శరీరం, వాటిలో రకాలు ఉంటాయి. వాటిలో ఒక శరీరాన్ని ధరించి మళ్ళీ వ్యవహారం నడపటానికి ప్రపంచంలో అడుగు పెడుతుంది. కాకపోతే ఇక్కడ ఒక చిన్న భేదాన్ని గమనించాలి. వస్త్రాలు అయితే మనకి ఇష్టమైనవి మనమే మార్చుకుంటాం, కానీ ఈ శరీరం అనే వస్త్రాలు మార్చుకోవటం మన చేతిలో లేదు. మనం చేసిన కర్మలకు తగ్గట్టుగా వచ్చే జన్మలో భగవంతుడే ఒక శరీరాన్ని మనకిస్తాడు. అందువల్ల శరీరం మార్చుకుంటుంది అంటే ఇక్కడ మన ప్రమేయం లేదు. అలా కొత్త శరీరాన్ని ధరించాక మళ్ళీ కొత్త వ్యవహారాలు మొదలై మళ్ళీ ఈ వృత్తం కొనసాగుతుంది. సుఖ దుఃఖాలు, పుణ్యపాపాలు, పునరపి జననం, పునరపి మరణం, ఇది సారాంశం.
ఈ సందర్భంలో తత్వబోధలో చూసిన ప్రాథమిక అంశాలు కొన్ని చూడాలి. ఒక వ్యక్తిలో ఐదు అంశాలుంటాయి. అవి స్థూల శరీరం, సూక్ష్మ శరీరం, కారణ శరీరం, ప్రతిబింబ చైతన్యం, బింబ చైతన్యం. ఒక వ్యక్తి మరణించినప్పుడు అతని స్థూల శరీరాన్ని దహనం చేస్తారు లేదా పాతి పెడతారు. అంటే స్థూల శరీరం రాలిపోతుంది. చివరి అంశం అయిన బింబ చైతన్యం సర్వవ్యాపకం. అది శరీరం రాలినా ఉంటుంది. అది సర్వవ్యాపకం కాబట్టి దానికి ప్రయాణం లేదు. బింబ చైతన్యం శరీరం రాలిపోయినా ఉంటుంది, కానీ దాన్ని ప్రతిబింబింపజేసే మాధ్యమం లేదు కాబట్టి అది ఉన్నట్టు తెలియదు. ఇప్పుడు మూడు అంశాలు మిగిలాయి. అవి సూక్ష్మ శరీరం, కారణ శరీరం, ప్రతిబింబ చైతన్యం. సూక్ష్మ శరీరంలో పంతొమ్మిది అంగాలు ఉంటాయి. అవి పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, పంచ ప్రాణాలు, చత్వారి అంతఃకరణం. అంతఃకరణం అంటే మనసు, బుద్ధి, అహంకారం, చిత్తం. మనసు స్వతహాగా జడమైనా కూడా దానికి ప్రతిబింబించే శక్తి ఉంది. అది ప్రతిబింబ మాధ్యమంలా పనిచేసి బింబ చైతన్యాన్ని ప్రతిబింబింపజేస్తుంది. దీన్ని ప్రతిబింబ చైతన్యం లేదా చిదాభాస అంటారు. బింబ చైతన్యాన్ని చిత్ లేదా చైతన్యం అంటారు. సూక్ష్మ శరీరాన్ని అప్పుడప్పుడు మనసుగా కూడా వ్యవహరిస్తారు. ఇప్పుడు మన ప్రశ్నకు వస్తే, ఒక వ్యక్తి మరణించినప్పుడు ఏది ప్రయాణిస్తుంది? ముందే చూసినట్టుగా స్థూల శరీరం పడిపోతుంది. బింబ చైతన్యం సర్వవ్యాపకం కాబట్టి దానికి ప్రయాణం లేదు. ఇక మిగిలినవి మూడు: సూక్ష్మ శరీరం, కారణ శరీరం, ప్రతిబింబ చైతన్యం. ఈ మూడింటిని కలిపి జీవాత్మ అంటారు. ఈ జీవాత్మ ప్రయాణిస్తుంది. ఇది మనసుతో కూడిన చిదాభాస. ఇది ప్రయాణం చేస్తుంది. ఎక్కడికి ప్రయాణం చేస్తుంది? కర్మ సిద్ధాంతాన్ని బట్టి ప్రయాణం చేస్తుంది. ఒక్క ముక్కలో చెప్పాలంటే మన పునర్జన్మ ఏమిటో ఈశ్వరుడు తనకు తోచినట్టుగా నిర్ణయించడు. ఆత్మ తనకు తోచినట్టుగా వస్త్రాలను తనంతట తాను వేసుకోలేదు అని ఇంతకు ముందే చూసాం. మనం చేసుకున్న కర్మ నిర్ణయిస్తుంది దాన్ని. మనకున్న సంచిత కర్మలు, ఆగామి కర్మలను బట్టి ఈశ్వరుడు కొత్త శరీరాన్ని ఇస్తాడు. పుణ్యం చేసుకుంటే పుణ్యలోకం, పాపం చేసుకుంటే పాపలోకం, రెండూ సమానంగా చేసుకుంటే మనుష్యలోకంలో పుడతాము. ఇది ప్రశ్నోపనిషత్తులో వస్తుంది. కృష్ణ పరమాత్మ కూడా తర్వాత చెప్తాడు. పుణ్యేన పుణ్యం లోకం నయతి, పాపేన పాపం ఉభాభ్యామేవ మనుష్యలోకం. మన మనుషులుగా పుట్టాం కాబట్టి మనం పుణ్యపాపాలను సమానంగా చేశామన్నమాట. ఇంతకీ సూక్ష్మ శరీరం చిదాభాసతో పాటు ప్రయాణిస్తుంది, కానీ సర్వవ్యాపకమైన ఆత్మకు ప్రయాణం లేదు. ఇక్కడ మనం సూక్ష్మ శరీర ప్రయాణం గురించి చూడటం లేదు, సర్వవ్యాపకమైన ఆత్మను చూస్తున్నాం. ఆత్మకు శరీరం అనే తొడుగులు వచ్చిపోతున్నా కూడా ఆత్మ నిత్యం శాశ్వతం అని చూస్తున్నాం.
ఒక చిన్న ఇంటిని పడగొట్టి దాని స్థానంలో ఇంకో మూడంతస్తుల మేడ కడితే అందులో ఉన్న ఆకాశం ఏమైంది? అది ఎక్కడికి ప్రయాణం చేయదు, అక్కడే ఉంటుంది. అలాగే మనుష్య శరీరం పోయినా ఆత్మ ఉంటుంది, గాడిద శరీరం వచ్చినా ఆత్మ ఉంటుంది. అలా కొత్త శరీరాలు వచ్చినా పోయినా ఆత్మ అలాగే ఉంటుంది. అందువల్ల ఆత్మకు పునర్జన్మ లేదు, పునర్మరణం కూడా లేదు. ఆత్మను శస్త్రాలు ఛేదింపలేవు, ఆత్మను అగ్ని దహించలేదు, నీరు తడపలేదు, గాలి ఆత్మను ఆరిపోయేటట్టు చేయలేదు అని కూడా ముందు ముందు నేర్చుకుంటాం.